పార్టీ ఆవిర్భావం నుంచి.
ఉంటే ఉన్నిరా.
మా ముత్తాతల కాలం నుంచి ఉండే జాగా అయ్యా ఇది.
ఉండు, ఏం అడిగితా చెప్దు.
ఇదంతా మాదయ్యా. నైట్కి నైట్ వచ్చి కళలు ఎత్తేసి కబ్జా చేసినారు.
ఇంకా ముందుకు పద.
ఇదంతా మొత్తం రోడ్డు వేసేసింది జొన్న పొలం. అయ్యా శ్రీనివాసులు, జడ్పీ శ్రీనివాసులు, కూతేకానిపల్లి, శాంతిపురం మండలము, చక్రపాణి రెడ్డి,
రాఘవేంద్ర.
రాఘవేంద్ర సొన్నేగానిపల్లి, పరమహంస యోగానంద అగర్వాల్, ఆజాద్ ప్రిన్సిపాల్, వీళ్ళంతా చేరి మా డబ్బుకు అమ్ముడుపోయినారు అయ్యా. వీళ్ళంతాను అగర్వాల్ దగ్గర డబ్బుకు అమ్ముడుపోయినారు. మొత్తము నా భూమి మొత్తం కళలు ఎత్తేసినారు అయ్యా. నైట్ నైట్ కూర్చొని అంటున్నారు అయ్యా.
వచ్చి 101 మా భార్య పేరులో ఉండేది 101/9, 4 ఎకరాల 31, మొత్తం 11 ఎకరాల చిల్లర కబ్జా చేసినారు. మాకు పొయ్యి వచ్చేదానికి దారి లేదు. నేను వైసీపీ నాయకుడిని, వైసీపీలో చాలా ఏండ్లుగా నేను పనిచేసినాను. అయినా నాకు ద్రోహం చేసి ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఈ భరత్ కానీ, ఈ జడ్పీటీసీ శ్రీనివాసులు కానీ, చక్రపాణి రెడ్డి కానీ, మళ్ళీ మండల నాయకులు అందరూ నా భూమిని రాత్రికి రాత్రి కబ్జా చేసి పరమహంస యోగానంద స్కూలు ఓనర్ గోపాల్ అగ్రవాల్కి అమ్మేసినారు. మేము వస్తే మీరేం వాళ్ళేం మాకేం ఊరికే కబ్జా చేసి ఇలా మేము కోట్ల రూపాయలు ఇచ్చినామని చెప్పి మమ్మల్ని పరమహంస యోగానంద ప్రిన్సిపాల్ ఆజాద్ బాషా బెదిరిస్తాడు. మాకు గొడ్డు గోద రానియట్లేదు, కనీసం మందులు కొట్టేదానికి రానియట్లేదు. మా తాత ముత్తాతల కాలం 100 ఏండ్ల అనుభవము. ఈ 101/9 87లో మేము కొనింది అన్నయ్య రెడ్డి ఆ నాగమ్మ దగ్గర. అట్లాంటి భూమినే కబ్జా చేసినారు ఈ వైసీపీ నాయకులు.
మా సన్యాగన్పల్లి గ్రామం అది. మా ఇంటి ఆయన దుబాయ్ గౌడు, మేము వైసీపీ నాయకులే. జడ్పీ శ్రీనివాసులు వచ్చి చేరుకొని పరమహంస యోగానంద డబ్బు తీసుకొని కోట్ల కొద్ది అమ్ముడు పోయేసి చక్రపాణి రెడ్డి, రాఘవ అనే వ్యక్తి ముగ్గురు మంది చేరి మా భూమిని నైట్కి నైట్ కబ్జా చేస్తారు స్వామి. మొత్తం ఏమీ లేదు, మాకు దావులు లేదు, గేట్లు లేదు, ఏమీ లేదు. 3 నెలలు ఇంకా మేము ఏం వచ్చేదానికి కూడా కాలేదు స్వామి. మన ఇంకా ఏం పెద్దరెడ్డి దగ్గర పోయినా మా ఇంటిని కాలు పట్టినాడు. మాకేమన్నా న్యాయం చేయమా, మేము వైసీపీ కదా అంటే ఏమి న్యాయం చేయలేదు స్వామి. పరుగు పోతే మాకు తెలియదు అన్నాడు.
మాకు డిఎస్పీ, ఎస్పీ కదా పని న్యాయం చేస్తాం, ఎవరు న్యాయం చేయలేదు స్వామి మాకు. మేము చాలా లేని పరిస్థితిలో ఉన్నాము. తోపులో కొంచెం భయం అవుతుంది స్వామి. రాఘవ మమ్మల్ని కొట్టేకొస్తాడు. చక్ర శ్రీనివాసులు, సరే కుదగల్పల్లి శ్రీనివాసులు బెదిరిస్తాడు స్వామి. కాయ పెరికే ముండా అంటాడు రాఘవేంద్ర. కాయ పెరికే ముండా సార్, చూస్తాము తోపులు అంటారు స్వామి. చాలా ఘోరమైన పరిస్థితి. ఎవరు మాకు న్యాయం చేయలేదు స్వామి. మేము వైసీపీ వాళ్ళే, మాకు వద్దని బయట వచ్చేసినాం స్వామి. ఇప్పుడు మాకు న్యాయం చేయలేదని ఏం చేస్తారు స్వామి మీరు?
మొత్తం 11 ఎకరాల 30 సెంట్ల నా భూమి.
నా పేటలో ఉంది స్వామి పాస్బుక్లు పట్టా, ఈ మేడ పాస్బుక్లు పట్టా నా పేటలో ఉంది స్వామి. కొట్టి 4 ఎకరాలు
ఉండు ఉండు.
ఉండు.
30 సెంట్లు స్వామి.
నిదానంగా చెప్పు.
చూడండి స్వామి, మీరే
ఇంకోసారి.
నిదానంగా చెప్పు.
చూడండి స్వామి. నా పేటలో ఉండేది మొత్తం మీరు కొట్టిపించేసి ఎంఆర్ఓ దగ్గర పోతే మాకు తెలియదు, మా నాయకులు ఏం చేయదు, నాయకుల దగ్గర మేము పడేయట్లేదు అనేసి ఒక ఎంఆర్ఓ కూడా వెళ్ళిపోయినాడు స్వామి పాపము.
నిదానంగా చెప్పు.
మన ఇంకా కాదు మీ దగ్గర అనేసి.
లోగ కన్ను.
ఎంఆర్ఓ దగ్గర పోతే ఏం సార్ ఇట్లా కొట్టిపించేసిన అంటే మాకు తెలియదు, మా నాయకులు సర్లేదు, మేము ఏం చేసేది, మా వల్ల కాదని చెప్పేసినాడు స్వామి. DSP sir, SI sir, CI sir కూడా వచ్చినాడు స్వామి స్పాట్లకి, న్యాయం చేస్తామన్నాడు స్వామి. మా భూమి లాగా వాళ్ళకి ఇచ్చేసి వేరే భూమి ఇస్తామంటారు స్వామి. మేము ఎట్లా స్వామి మా ముత్తాతల స్వామి భూమి వదిలేసేది? మా ముత్తాతల భూమి వదిలేసి వేరే భూమి ఇస్తారంటే ఏడో మాకెందుకు స్వామి వాళ్ళ భూమి? ఇది మా ఇంటాయనలో అబ్బదు స్వామి. ఇది వాళ్ళ తాతలు ముత్తాతలు 100 తరంతరం ఉంది స్వామి ఇది పాస్బుక్లు.
సర్వే నెంబర్లు. నమస్కారము, నా పేరు దుబాయ్ గౌడు. మాది 30 సొన్నేగానపల్లి, 30 సొన్నేగానపల్లి రెవెన్యూ ల్యాండ్లో మా భూమిని శాంతిపురం జెడ్పీటీసీ శ్రీనివాసులు, మళ్ళీ తర్వాత ఆయన చక్రపాణి రెడ్డి, ఇక్కడ సున్నేగానపల్లి మీసాల జయప్పని కొడుకు రాఘవేంద్ర, అంతాసేరి గోపాల్ అగ్రవాలు, పరమహంస యోగానంద గోపాల్ అగ్రవాలు, ఆజాదు, వీళ్ళందరూ చేరి మాది 11 ఎకరాల 20 సెంట్ల భూమిని కబ్జా చేసినారు. దాంట్లో వచ్చి 101లో బై
3.
101లో బై 2 1 ఎకరా 30 సెంట్లు, 101లో బై 2 1 ఎకరా 97 సెంట్లు, 95లో బై 1 ఎకరా 32 సెంట్లు, 95లో బై 10 ఒక.
3.